డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం సబ్ డివిజన్ పరిధిలో మొబైల్ ఫోన్ రికవరీ కార్యక్రమాన్ని డీఎస్పీ రఘువీర్ నిర్వహించారు. మొబైల్ రికవరీ డ్రైవ్లో సుమారు 5 లక్షల విలువైన 52 సెల్ ఫోన్లు రికవరీ చేసినట్లు మీడియా సమావేశంలో డీఎస్పీ రఘువీర్ తెలిపారు. Mandapeta town, Mandapeta rural, Ramachandrapuram division పరిధిలో రికవరీ అయిన మొబైల్స్ను బాధితులకు డీఎస్పీ రఘువీర్ అందజేశారు. మొబైల్ పోతే బాధితులు అలసత్వం వహించకుండా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండపేట సిఐ దొరరాజు, రామచంద్రపురం సిఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐలు నాగేశ్వరరావు, సురేష్, జానీబాషా తదితర ఎస్ఐలు పాల్గొన్నారు.
ఏం పేరు? ఎప్పుడు పోయింది? ఇండియా ఎట్లా తెలిసింది? రామ. ఏం పేరమ్మా? ఎన్ని ఏళ్ళు అవుతుంది?
సార్ సార్, ఒక్క నిమిషం సార్. సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్లోని అన్ని స్టేషన్లలో గల పరిధిలో గల మొబైల్ ఫోన్స్ రికవరీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఒక వారం క్రితం మేము మొబైల్ ఫోన్స్ రికవరీ డ్రైవ్గా పెట్టుకొని ఎవరెవరైతే మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ రిసీవ్ అయిందో వాళ్ళ వివరాలు సేకరించి ఆ మొబైల్ ఫోన్స్ని మేము ఇన్వెస్టిగేట్ చేసి ఏదైతే యూసేజ్లో ఉందో ఆ యూసేజ్లో ఉన్న మొబైల్స్ని ట్రాక్ చేసి ట్రేసబిలిటీ ఎంతవరకు ఉందో చూసి ట్రేసబిలిటీ అవైలబుల్ ఉన్న వాటిని మాత్రం మేము రికవర్ చేసి వాటి ఒరిజినల్ ఓనర్స్కి ఇవ్వడం జరిగిందండి. దాదాపుగా ఒక 53 మొబైల్స్ వరకు ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్లో, అంటే రామచంద్రపురం సర్కిల్, మండపేట రూరల్ సర్కిల్, మండపేట టౌన్లో గల బాధితులకి ఈరోజు అందజేయడం జరిగింది. ఇంకా ఒక 40-50 మొబైల్స్ వరకు రికవర్ చేయాల్సింది ఉంది. అవి వేరే రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉండడం వల్ల వాటి రికవరీ కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఈలోపు వచ్చినంత వరకు ఇచ్చేద్దామని చెప్పి 53 మొబైల్స్ రికవర్ చేయడం జరిగిందండి. ఇది రామచంద్రపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మండపేట రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మండపేట టౌన్ ఇన్స్పెక్టర్ గారి సహాయ సహకారాలతో జరిగిందండి. వాళ్ళ ఎస్ఐ గారు, సిబ్బంది కూడా అందరూ ఈ డ్రైవ్లో పాల్గొని ఆ మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడానికి సహాయం చేశారండి.
అసలు టోటల్ ప్రాపర్టీ ఎంత ఉంటుందండి? ప్రాపర్టీ విలువ ఎంత ఉంటుంది సార్? దాని విలువ?
ఈ యొక్క 52 ఫోన్స్.
విలువ 52 ఫోన్స్ సుమారుగా మొబైల్ ఫోన్ ఇప్పుడు 10,000కు తక్కువ లేదు కాబట్టి విలువ మేము కట్టలేదు, కానీ సుమారుగా 5 లక్షల వరకు ఉంటుందండి.
అప్రాక్సిమేట్లీ. ఫోన్ పోతే.
స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము వివరాలు తీసుకొని ఆ బిల్లు లేదంటే ఆ బాక్స్ తీసుకొని ఈ రెండిట్లో ఏదున్నా కూడా, ఫోన్ కొన్నప్పుడు బాక్స్ ఇస్తారు కదా, ఆ బాక్స్ కానీ బిల్లు కానీ రెండిట్లో ఏదున్నా కూడా మేము సిఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేస్తాము. రిజిస్టర్ చేసి దాని నుంచి ట్రేసబిలిటీ అవుతుందా లేదా మాకు వెంటనే అలర్ట్ వస్తుంది. ఆ పోయిన ఫోన్లో ఎవరైనా వేరే సిమ్ వేస్తే మాకు స్టేషన్కి అలర్ట్ వస్తుంది. అలానే బాధితులకు కూడా ఒక అలర్ట్ వస్తుంది. ఏదైతే ఆల్టర్నేటివ్ నెంబర్ ఇస్తారో ఆ ఆల్టర్నేటివ్ నెంబర్కి అలర్ట్ రావడంతో మేము వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి రికవర్ చేయడం జరుగుతుందండి. సో మొబైల్ ఫోన్ పోతే అది ఇంకా రాదు, పోలీసులకి దగ్గరికి వెళ్ళినా లాభం లేదు అనే ధ్యాసలో ఉండకుండా వెంటనే రిపోర్ట్ చేసినట్లయితే అది మేము రిపోర్ట్ చేసి రికవర్ చేయగలుగుతాం.